హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట దోసకాయ పచ్చడి. కమ్మగా ఉండే ఈ దోసకాయ పచ్చడి చాలా అంటే చాలా రుచికరంగా, ఇంకా చెప్పాలి అంటే మనము అన్నంలోనే కాకుండా చపాతీలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలోకి కానీ, లేదంటే మనం గుంట పొంగనాలు చేస్తాం కదా, వాటికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ దోసకాయ పచ్చడికైతే నేనైతే ఇక్కడ పెద్ద సైజ్ దోసకాయ ఒకటి, అలాగే ఒక చిన్న సైజ్ దోసకాయ తీసుకున్నాను. నీట్గా శుభ్రంగా కడిగేసుకొని వాటి తొక్కంతా తీసేసుకొని ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందులోకి స్పైసీకి తగ్గట్టు నేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే చింతపండు కొంచెం తీసుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక 10-15 తీసుకున్నాను అనమాట. అంత స్పైసీనెస్ లేవు. అలాగే చింతపండు కూడా అంత పులుపు ఉండదన్నమాట, నార్మల్గా ఉంటుంది. అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇంకా ఇందులోకి మనం కావాల్సిన డ్రై మసాలాస్ ఏం అక్కర్లేదండి. ఒక పావు స్పూన్ మెంతులు, ఒక 3 స్పూన్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్స్ ధనియాలు, అంతే అనమాట. ఎక్కువ డ్రై మసాలాస్ కూడా అవసరం లేదు. ఇంకా వాటితో పాటు వీటిని ఇప్పుడు మనము కట్ చేసుకుందాము మన దోసకాయ ముక్కల్ని. సో కట్ చేసినాక చేదు ఉంటుందా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. నేను అదే చెక్ చేశాను. సో బాగుంది. దోసకాయ ముక్క అప్పుడప్పుడు చేదుగా వస్తుంది కాబట్టి ముందుగా మనం ఇలా తిని చూస్తే మనకి తెలిసిపోతుంది. సో చేదేం లేదు. ఇంకా నేను నీట్గా ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను చిన్న చిన్న ముక్కల్లాగా. అలాగే నేను ఇందులో నుంచి గింజలు అయితే విత్తనాలు ఏం తీయట్లేదు, వాటితో సహానే నేను ఇలా అయితే కట్ చేస్తున్నాను అనమాట. చాలామంది గింజలంతా తీసేసి కూడా చేస్తారు, అలా కూడా చేయొచ్చు. సో నేనైతే ఇక్కడ కొంచెము పల్చగా చేస్తున్నాను అనమాట, మరీ గట్టిగా కాకుండా, అందుకే గింజలతో సహా వేస్తున్నాను. అలాగే మనం గింజలు తింటే కూడా మంచిదన్నమాట, హెల్త్కి మంచి ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదా సీడ్స్లో. సో తింటే కూడా హెల్త్కి మంచిదే అన్న విధంగా ఏది కూడా పడేయకుండా నేనైతే ఇలా కట్ చేసేసాను అనమాట. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని తీసుకున్న డ్రై మసాలాస్ అన్నీ కూడా ఇందులో వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కొన్ని మెంతులు, అంతే. సో చక్కగా వీటిని సువాసన వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి, ఎందుకంటే అవి చల్లారాలి కాబట్టి. ఇంకా చక్కగా అవి చల్లారిన తర్వాత వాటిని మిక్సీ పట్టేసుకుందాము. సో ఇలా అయితే ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో చూసారా ఎంత బాగున్నాయి కదా, గుమగుమ సువాసన కూడా వస్తుంది కదా.
అలాగే అదే గిన్నెలో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని అందులోనే పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేయించుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఇక్కడ కొంచెం స్పైసీగా ఉన్నాయి తీసుకుంటే బాగుంటుంది, కానీ నాకైతే ఇక్కడ స్పైసీగా లేదన్నమాట. సో నేను అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఇలా కట్ చేసుకొని వేయించుతున్నాను. ఇంకా ఇప్పుడు చక్కగా పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని అన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వేయించుకున్న ఒక్క సెకండ్ వేయించుకున్న తర్వాత మనము తీసుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు కూడా ఇందులో యాడ్ చేసేయాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేయాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. సో మనకి మరీ గట్టిగా కావాలి అనుకుంటే గన ఈ లిక్విడ్ అంతా కూడా ఇగ్గిపోయే వరకు వేయించుకోవాలి. సో నేనైతే ఇక్కడ కొంచెం లిక్విడ్ టైప్లో కావాలని చెప్పేసి, పల్చగా కావాలని చెప్పేసి నేను మరీ పూర్తిగా ఇగ్గియట్లేదు వాటర్ అంతా కూడా, అంటే అందులో ఉన్న వాటర్ కంటెంటే. ఇంకా మనం స్టవ్ ఆపేసినాక ఒక ఎల్లిగడ్డ మొత్తము పొట్టు తీసేసి అయితే నేను వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. సో జనరల్గా కరివేపాకు మనము పోపులో వేసే తీసి పడేస్తుంటారు కదా పిల్లలు, ఇలా వేసి నూరేసామనుకోండి ఏం చక్కగా మనకి కడుపులోకి ఈజీగా వెళ్ళిపోతుంది కదా. ఇంకా మిక్సీ తీసేసుకొని వేయించి పెట్టుకున్న డ్రై మసాలాస్ అన్నీ ఇలా పట్టేసి ఆ తర్వాత కొంచెం కొంచెంగా మనము ఉడికించుకున్న దోసకాయ ముక్కలన్నీ ఇలా వేసుకొని అందులోనే తగినంత ఉప్పు, సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సో నేనైతే ఇలా పల్చగా చేశాను, ఎందుకంటే దోశల్లోకి బాగుంటుందని చెప్పేసి. అలాగే దోశల్లోకి కాదండి, చపాతీస్లోకి కూడా బాగుంటుంది, జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది అనమాట. ఇంకా తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మన రుచికి తగ్గట్టు. సో నేనైతే ఇంకా 2 టైమ్స్ ఇలా పట్టేసి వేస్తున్నాను. ఇంకా చక్కగా ఒకసారి సాల్ట్ అంతా కూడా కలిసిందా లేదా, లేదంటే ఒకసారి చెక్ చేయాలి సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి. ఇంకా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో పోపు పెట్టేసుకోవడమే అనమాట. ఇంకా అదే గిన్నెలో నేనైతే ఇక్కడ పోపు పెట్టేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు కూడా తాలింపులో పెట్టేసి చక్కగా వీటిలో పోపు వేసుకోవడమే అన్నమాట. సో చూసారా ఎంత బాగుందో కదా దోసకాయ పచ్చడి, చాలా బాగుంటుంది. సో ఇలా పల్చగా కూడా చేసుకుంటే చాలా రుచిగా వస్తుందన్నమాట. దోశలోకి, ఇడ్లీలోకి, జొన్న రొట్టెలోకి అయితే సూపర్ ఉంది. అలాగే చపాతీ, పరాఠాస్ కూడా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసేయండి ఈ విధంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తున్నారైతే ఒక్కసారి నా ఛానల్లో రెసిపీస్ అన్ని చెక్అవుట్ చేయండి. మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.